స్వామి శరణం. sabarimala ayyappa irumudi కట్టులో కర్పూరం, అగరబత్తులు, రోజ్ వాటర్ తీసుకొని రావద్దు. sabarimala అయ్యప్ప భక్తులకు ట్రావెన్కోర్దేవస్వంబోర్డు కీలక సూచన చేసింది. irumudi కట్టులో కర్పూరం, అగరబత్తులు, రోజ్ వాటర్ తీసుకొని రావద్దని కోరింది. ఈ మేరకు ట్రావెన్కోర్దేవస్వంబోర్డు అధ్యక్షులు పిఎన్ ప్రశాంత్ గారు తెలిపారు. త్వరలో ఈ విషయంపై సర్క్యులర్ జారీ చేయనున్నట్లు పేర్కొన్నారు. అలాగే కొచ్చి మలబార్ దేవస్వం బోర్డు సహా కేరళలోని ఇతర ఆలయ పాలక మండళ్లకు, ఇతర రాష్ట్రాల గురుస్వాములకు లేఖ ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. కర్పూరం, అగరబత్తీలు పూజా సామాగ్రి అయినప్పటికీ వీటి కారణంగా అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయని ట్రావెన్కోర్దేవస్వంబోర్డు భావిస్తోంది. ఈ నేపథ్యంలో సన్నిధానంలో అగరబత్తీలు, కర్పూరం కాల్చడానికి అనుమతి లేదు. దీంతో irumudi కట్టులో భక్తులు తీసుకువచ్చే సరుకుల్లో ఎక్కువ భాగం వృధాగా ఉండిపోతున్నాయి. సో ఈ పరిస్థితిని నివారించేందుకే దేవస్వం బోర్డు ఈ కొత్త ప్రతిపాదన చేస్తున్నట్లు తెలుస్తోంది. ఆలయ ప్రధాన తంత్రి రాజీవరు irumudi కట్టులో అగర్బత్తీలు, కర్పూరం వంటి వస్తువులను తొలగించాలని దేవస్వం బోర్డుకు లేఖ రాశారు. ఈ నేపథ్యంలో బోర్డు ఈ నిర్ణయం తీసుకుంది. పూర్వం భక్తులు కాలినడకను వచ్చేటప్పుడు అన్నం, కొబ్బరికాయలను వారి వెంట తీసుకొని వచ్చేవారు. ఇప్పుడు అన్ని చోట్ల ఆహారం దొరుకుతుంది కాబట్టి irumudi కట్టులో వచ్చేవాళ్ళు కొంచెం బియ్యం తెచ్చుకోండి, వాటిని sabarimala లో సమర్పించవచ్చు అని లేఖలో పేర్కొన్నారు. మండల పూజల సమయంలో sabarimala దర్శనానికి వచ్చే భక్తులు స్పాట్ బుకింగ్కై దేవస్వం బోర్డు స్పష్టత ఇచ్చింది. వర్చువల్ క్యూ బుకింగ్ లేకుండా వచ్చే భక్తుల కోసం 3 చోట్ల స్పాట్ బుకింగ్ సౌకర్యాన్ని ప్రవేశపెట్టాలని బోర్డు నిర్ణయించింది. అయితే స్పాట్ బుకింగ్ కోసం భక్తుల దగ్గర తప్పనిసరిగా ఆధార్ కార్డ్ ఉండాలి. స్పాట్ బుకింగ్ చేసుకునే వారికి ఫోటోతో కూడిన ప్రత్యేక పాస్ కూడా ఇవ్వాలని బోర్డు నిర్ణయించింది. QR code ద్వారా స్పాట్ బుకింగ్ చేసుకున్న యాత్రికుల సమాచారం అంతా తెలుసుకునే విధంగా పాస్ ఇవ్వనుంది. ఇందుకోసం ప్రత్యేక వ్యవస్థను సిద్ధం చేయనున్నట్లు దేవస్థానం బోర్డు తెలిపింది. కాగా స్పాట్ బుకింగ్ ద్వారా sabarimala అయ్యప్పకు రోజుకు 10,000 మందికి దర్శనం చేసుకోవచ్చు. అంటే 10,000 మంది దర్శనం చేసుకోవచ్చు.
వర్చువల్ క్యూ బుకింగ్ ద్వారా 70,000 మందికి దర్శనం చేసుకోవచ్చు. వీటి కోసం పంబా, ఎరుమలి సత్రంలో స్పాట్ బుకింగ్ కౌంటర్లు తెరవనుంది దేవస్థానం బోర్డు. పంబా రద్దీని దృష్టిలో ఉంచుకొని అక్కడ కౌంటర్ల సంఖ్యను పెంచనుంది. కానీ నీలక్కల్, పంతలంలో కౌంటర్ ఏర్పాటు చేయకపోవడం వల్ల పంబాలో ట్రాఫిక్ పెరుగుతుందనే ఆందోళనలు వస్తున్నాయి. Irumudi కట్టుతో వచ్చే యాత్రికులు ఎవరూ అయ్యప్ప దర్శనం చేసుకోకుండా తిరిగి వెళ్ళిపోకుండా ఏర్పాట్లు చేస్తున్నామని అధికారులు తెలిపారు. స్వామి శరణం.